అందరికీ నమస్కారం. నిన్న అనగా జూన్ నాలుగవ తేదీ, గత సంవత్సరం జూన్ నాలుగవ తేదీ ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశం అంతా కూడా సాధారణ ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన రోజు. జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రత్యేకత చెందినది. ఎందుకంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఓడించి నూతన ప్రభుత్వం గెలుపొందిన రోజు. ఇదేంది మామూలే కదా, రిజల్ట్స్ వస్తే ఒక ప్రభుత్వం ఓడిపోతుంది గెలుస్తుంది అనుకుంటే అది కాదు. ఇక్కడ నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక పార్టీ వాళ్ళు వెన్నుపోటు దినమని, ఒక పార్టీ వాళ్ళు పీడ విరగడైన దినమని ఎవరికి వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అంటే ఓడిపోయిన ప్రభుత్వం వైసీపీ పార్టీ ఏమో వెన్నుపోటు దినం అంటుంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పీడ విరగడైన దినం అంటుంది. వీటిలో ఏటి నిజం, ఏది నిజం? ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే ఏది నిజమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మీకు ఇస్తున్నటువంటి ఒక క్వశ్చన్. ఏది నిజం? వెన్నుపోటు దినం నిజమా, పీడ విరగడైన దినం నిజమా అనేది తేల్చి మీరే చెప్పాలి. ఇక దీని పూర్తి వివరాలు పోయినట్లయితే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వహిస్తున్నాడు. ఎన్డీఏ కూటమిలో అతిపెద్ద పార్టీ అయిన తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి బాధ్యత వహిస్తున్నాడు. ముందు ఈ అధినాయకులు ఇద్దరిని పోల్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఏమో ఎన్నుపోటు దినమని అంటున్నాడు. ఎన్డీ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు పీడ విరగడైన దినమని అంటున్నారు. చంద్రబాబు నాయుడు అయితే అనట్లేదు, కానీ పార్టీ నాయకులందరూ అంటున్నారు. సరే, మొట్టమొదటిసారి నలభై ఐదు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో, ఇప్పుడు ఇంచుమించు కొన్ని నెలలు అటు ఇటుగా జగన్మోహన్ రెడ్డి గారి వయసులోనే ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు పరిపాలించి పరిపాలనలో కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు పాటిస్తూ వినూత్నమైన వినూత్నమైన చర్యలను చేస్తూ పరిపాలనలో ఒక కొత్త ధనాన్ని ప్రజలకు చూపిస్తూ తొంభై తొమ్మిదిలో తిరిగి ముఖ్యమంత్రి కావటం జరిగింది రెండోసారి. ఇప్పుడు టోటల్గా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంచుమించు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వయసు అంతే, అంటే ఒక అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తక్కువ వయసులోనయ్యాడు, ఇతను ఇంచుమించు ఒక మూడు నాలుగు సంవత్సరాలు తేడాగా అయ్యాడు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన చూసినటువంటి ప్రజలు ఇసుగు చెంది భరించలేని స్థాయికి వచ్చి ఘోరాతి ఘోరంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓడించడం జరిగింది. అంటే మొదటిసారి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండో ఎలక్షన్లోనే ఓడిపోవడం జరిగింది, ఒకేసారి ముఖ్యమంత్రి అయి. మొదటిసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇక్కడ ఈ ఇద్దరు నాయకుల మధ్య వేరియేషన్ చూడండి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నుపోటు ప్రజలకు ఎన్నుపోటు పొడిచినట్లయితే తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేవాడా? రెండు వేల ఇరవై నాలుగులో తొంభై తొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని బాగా చూసుకున్నట్లయితే, వెన్నుపోటు పొడవ పొడవకుండా ఉన్నట్లయితే మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు ఓడించారు? ఇక్కడే ఈ రెంటికి మనకు సమాధానం వస్తుంది. ఇక కొన్ని విషయాలలో ఏది వెన్నుపో ఎన్నుపోటు ఏది ఎన్నుపోటు కాదనేది రెండు బేరీజు వేసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క ఒక్కొక్క రంగంలో తీసుకున్నట్లయితే మొట్టమొదటగా రాష్ట్ర రాజధానిగా ప్రకటించినటువంటి అమరావతి అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలు దాదాపు ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఉచితంగా ప్రభుత్వానికి భూములు ఇవ్వటం జరిగింది. రాజధాని ఆపేయటం వల్ల మొట్టమొదటిగా అమరావతి రైతులకు ఎన్నుపోటు పడవటం జరిగింది. ఎలక్షన్కు ముందు మూడు వేలు పింఛనిస్తానని చెప్పి ఈ మూడు వేలు పింఛన్ ఇవ్వకుండా ఐదు సంవత్సరాల పాటు కొనసాగించటం వల్ల పింఛనుదారులందరికీ కూడా వెన్నుపోటు పడవటం జరిగింది. అప్పుడు అప్పుడు అంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం సిటీలలో కొత్త పందాలు అపార్ట్మెంట్ల రూపంలో నిర్మించి పేదలకు ఇల్లు కట్టించి ఇచ్చినట్లయితే అవి కంప్లీట్ అయినా కూడా ఆ ఇల్లులు పేదలకు ఇవ్వకుండా ఆ ఇల్లు తీసుకున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఎన్నుపోటు పడవటం జరిగింది.
అదేవిధంగా ఉద్యోగస్తులందరూ, టీచర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా ఏ రోజు కూడా ఒకటో తేదీని జీతం ఇవ్వాల. వాళ్ళందరికీ కూడా ఒకటో తేదీన జీతం ఇవ్వకుండా ఉద్యోగస్తులందరికీ కూడా వెన్నుపోటు పడవటం జరిగింది. ఒక జీతాలే కాకుండా వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్స్, రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత రావాల్సినటువంటి రావాల్సినటువంటి డబ్బులు అవన్నీ కూడా ఇవ్వకుండా వాళ్ళ ఖాతాలో ఉన్న పిఎఫ్ అమౌంట్ను కూడా వాడుకొని దారుణంగా వాళ్ళకు వెన్నుపోటు పడవటం జరిగింది. ఇక్కడ అమరావతి ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు, పింఛన్దారులకు వెన్నుపోటు పొడిచాడు, ఉద్యోగస్తులకు వెన్నుపోటు పొడిచాడు. ఇకపోతే మద్య నిషేధం చేస్తానని చెప్పి మద్యం ధరలు రెండింతలు చేసి అందులో కూడా కల్తీ మద్యమాన్ని అమ్మిచ్చి చాలామంది పేదలకు చావులకు గురి కావటం కూడా జరిగింది ఈ కల్తీ మద్యం. దీనివల్ల ఈ మద్యం తాగే వాళ్ళందరికీ కూడా వెన్నుపోటు పడవటం జరిగింది. ఇక్కడ ఒకటి మద్య నిషేధం చేస్తాన్నారు. మద్య నిషేధం చేస్తానని ఇక్కడ మహిళలు మోసగించడం, మహిళలకు కూడా వెన్నుపోటు పోవటం జరిగింది. మద్య నిషేధం చేయకపోవటం కాక మద్యం అధిక ధరలు, దాదాపు రెండంతలు ధరలు పెంచి కల్తీ మద్యమాన్ని, అందులో క్వాలిటీ లేనటువంటి మద్యాన్ని అమ్మటం వల్ల ప్రభుత్వం తరపున ఆ మద్యం తాగి చాలామంది ఊపిరితిత్తులతోనూ లివర్లతోనూ బాధపడుతూ డయాలసిస్ బారిన పడి చాలామంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మద్యం యొక్క వినియోగదారులకి వెన్నుపోటు పోవటం జరిగింది. మద్య నిషేధం చేయకుండా మహిళలకి కల్తీ మద్యం అమ్మటం వల్ల మద్యం వినియోగదారులకి ఇద్దరికీ కలిసి వెన్నుపోటు పోవటం జరిగింది. అదేవిధంగా ఇంకా అనేక రకాల వర్గాలకి, కాంట్రాక్టర్లకి, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేయటటువంటి కాంట్రాక్టర్లు అందరికీ కూడా బిల్లులు ఇవ్వకుండా బిల్లులు ఆపి వాళ్ళ కుటుంబాల అన్న అందరినీ వెన్నుపోటు పోవటం జరిగింది. వాళ్ళ కడుపుల మీద కొట్టడం కూడా జరిగింది. చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. అంటే నిర్మాణ వ్యవస్థ, నిర్మాణ రంగం మీద అందరికీ కూడా వెన్నుపోటు పోవడం జరిగింది. అదేవిధంగా బాగలేకుండా హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు సరిగా పనిచేయకపోవటం వల్ల, సీఎం రిలీఫ్ ఫండ్ సరిగా ఇవ్వకపోవటం వల్ల చాలామంది బాధితులకు వెన్నుపోటు పోవటం జరిగింది. నేను చెప్పిన దాంట్లో ఏది అతిశయోక్తి లేదు, అన్నీ వాస్తవాలు.
కరెంటు బిల్లులు పెంచడం వల్ల కరెంటు వినియోగదారులందరికీ కూడా, అందరి ప్రజలందరికీ కూడా వెన్నుపోటు పోవడం జరిగింది. గత ప్రభుత్వం అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కరెంటు ఛార్జీలు అస్సలు పెంచనే పెంచలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు రెండు మూడు సార్లు కరెంటు బిల్లులు పెంచటం వలన ఈ కరెంటు దాదాపు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా పరిశ్రమలకు కానీ గృహ వినియోగదారులకు కానీ వెన్నుపోటు పోవడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు పూర్తిగా ఆపేయటం వలన దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వెన్నుపోటు పోవడం జరిగింది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు సకాలంలో కానీ కంప్లీట్ అయినట్లయితే దానివల్ల జల విద్యుత్ ఉత్పత్తి కావటమే కాకుండా మిగులు జలాలను రాయలసీమకు తరలించి దాదాపు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి కూడా నీరు పుష్కలంగా లభ్యమయ్యే విధంగా ఉండేది. జల విద్యుత్ ఉత్పత్తి కావటం వల్ల విద్యుత్ భారం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద తగ్గి వినియోగదారులకు విద్యుత్ పెం పెంచడం అనేది కూడా ఉత్పన్నం కాకుండా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు పదే పదే చెప్పాడు, విద్యుత్ ఇంకా మేము ఉంటే ఖచ్చితంగా తగ్గిస్తూ ఉంటాము, ఇంకా పెంచటము పెంచే సమస్యే లేదన్నాడు. ఆ మాటకు కట్టుబడి ఉన్నాడు రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రకాల ప్రజలకు అన్ని రకాల వ్యవస్థలకు ఎన్నుపోటు పోవటం జరిగింది. మరి వాళ్ళు చంద్రబాబు నాయుడిని ఎలా వెన్నుపోటు పొడిచినారని అంటారు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని వెన్నుపోటు దినం అని ఎందుకు అంటే, ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజున వెన్నుపోటు దినమని ఎలా మీరు మాట్లాడగలుగుతారు? సరే, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర రాజధానిగా అమరావతిని తిరిగి పట్టాలు ఎక్కించి రాష్ట్ర ప్రజలకు మరియు ప్రత్యేకించి అమరావతి ప్రజలకు ఆశ కల్పించడం జరిగింది. ఆగిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టుని పట్టాలెక్కించడం జరిగింది. వృద్ధాప్య పింఛన్ నాలుగు వేలకు పెంచుతానని మాట ఇచ్చి నాలుగు వేల రూపాయలు మొదటి నెల నుంచే ఇవ్వటం జరుగుతుంది. ఎలక్షన్కు ముందు రెండు నెలల దాదాపు ఏప్రిల్ మాసం నుంచి కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒకటో తేదీ జీతం వస్తుంది, ప్రతి నెల ఒకటో తేదీ జీతం వస్తుంది. అదేవిధంగా కాంట్రాక్టర్లకి, నిర్మాణ రంగంలో ఉండే వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి దాదాపు పెండింగ్ బిల్లులు బకాయిలన్నీ కూడా చెల్లించడం జరుగుతుంది. ఇప్పుడు చాలా వరకు చెల్లించారు, ఇంకా చెల్లించవలసిన బకాయిలు ఉన్నాయి, అవి కూడా చెల్లిస్తామని మాట ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గ్రామాలలో సిమెంట్ రోడ్లు ఇచ్చి సిమెంట్ రోడ్లు వేపించి చెడిపోయిన రోడ్లన్నీ కూడా ఆగమేఘాల మీద బాగు చేయటం, రవాణా సౌకర్యానికి కూడా ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా టిడ్కో గృహాలన్నీ కూడా పేదలకి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
మద్యం పాలసీని మార్చి మళ్ళీ ఏలంపాట ద్వారా పాత పద్ధతిని తెచ్చి క్వాలిటీ మద్యాన్ని ఇస్తూ మద్యం రేట్లు కూడా తగ్గించడం జరిగింది. మహిళలకు మూడు సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా ఇస్తానని ప్రకటించి అవి కూడా ఇవ్వటం జరిగింది. అనేక సంక్షేమ పథకాలన్నీ అనుకునే అనుకున్నట్టు చేస్తూనే ఇంకా కొన్ని అమలు పరవాల్సిన అవసరం కూడా ఉంది. అన్నా క్యాంటీన్, అంతకుముందు ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ జగన్మోహన్ రెడ్డి తీసివేసి పేదలకి తినే అన్నం దొరకనీయకుండా చేసి వాళ్ళకి ఎన్నుపోటు పోవడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు రావడంతో తిరిగి అన్నా క్యాంటీన్ పెట్టి మళ్ళీ తిరిగి ఐదు రూపాయలకి పేద ప్రజలకి భోజన వసతి కల్పించడం జరిగింది. ఇంకా చెప్తూ పోతుంటే చాలా ఉన్నాయి. సూక్ష్మంగా ఇవి ఇక్కడ ఇవన్నీ బేరీజ్ వేసుకొని ఎవరు ప్రజలకు ఎన్నుపోటు పొడిచారు, ఎవరికి ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నుపోటు పొడిచారు అనేది నిర్ణయించి దయచేసి మీరు దీన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.